ఇదిగోండి, ఇవి నాటివి, అందుకే ఇలా ఉన్నాయి. అవి హైబ్రిడ్ అయితే పచ్చగాను నీటికి ఇంకా నిగనిగలాడుతూ ఉంటాయి. ఇదిగోండి, ఈ చెమ్మ లేకుండా ఇక్కడ అలా కట్ చేసుకుని వీటిని చిన్నగా పచ్చడి కలపడానికి. ఇదిగోండి, నేను టమాటాలు కూడా ఒక పావు కేజీ తీసుకున్నా. ఇదిగోండి, పావు కేజీ తీసుకుని ఇలా కట్ చేశాను. వీటిని కూడా ఈ ఉసిరికాయ ముక్కల్లో వేసేసుకుందాం. ఇలా వేసుకున్నాము. ఇదిగోండి, ఇప్పుడు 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 స్టవ్ వెలిగించుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ వెలిగించు స్టవ్ వెలిగించుకుందాము. ఇప్పుడు దీనిలో ధనియాలు, జీలకర్ర, మెంతులు అవి కొంచెం వేపుకుందాము. ధనియాలు వేసుకుందాం. తరువాత కొంచెం జీలకర్ర వేసుకుందాం. తర్వాత కొంచెం ఇదిగోండి కొంచెం మెంతులు వేసుకుందాం. కొంచెం సరిపోతాయి మెంతులు. కొంచెం బాగా వేగనిద్దాం. ఇదిగోండి, వేగిపోయినాయి. స్మెల్ వస్తుంది, చిట్పట్లాడుతుంది. వేగిపోయినాయి, తీసేద్దాం. ఇంకా వేగిపోయినాయి, తీసేద్దాం. ఇదిగోండి, ఇవి ఇప్పుడు వేయించుకున్నాం కదా, ఇవి మిక్సీ పడదాము. ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇదిగోండి మిక్సీ జార్లో వేసుకుందాం. వీటిల్లో ఆవాలు ఆవాలు వేసుకున్నాము.
ఆవాలు వేసుకున్న ఆవాలు సరిపోతాయి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి మిక్సీ పట్టాం కదా, ఇదిగోండి పొడిని ఇప్పుడు దీనిలో వేసుకుందాము. ఈ టమాటా ఉసిరి ముక్కలు ఇప్పుడు మిక్సీ పట్టిన పొడి ఇది ఇది వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూను, ఒక అర స్పూను సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు కాస్త పసుపు వేసుకుందాం. ఇదిగోండి కాస్త పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇదిగోండి ఈ స్పూన్తో ఒక స్పూను కారం వేసుకుందాం, సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మనం కలుపుకుందాం. ఇలాగా కలుపుకుని ఇలా పెట్టుకుని మనం తాలింపు పెట్టుకుందాము. ఆయిల్ కూడా వేడి చేసుకుందాము. దీనిలో నిమ్మరసం, చింతపండు అలాంటివి అవసరం లేదండి, రెండు పులిపే కదా, అవసరం లేదు. ఇప్పుడు తాలింపు పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకుని కలుపుదాము. ఇదిగోండి ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఒక పావు కేజీకి సరిపోతుంది. మూత పెట్టాలి ఇది. ఇదిగోండి తాలింపులు కాస్త ఆవాలు కూడా వేసుకుందాం. ఇప్పుడు కాస్త జీలకర్ర వేసుకుందాం. ఇది పల్లీల నూనె అండి, అందుకని నురగ వస్తుంది. పచ్చడి కదా, పచ్చడిలోకి మరి పల్లీల నూనె వేస్తాంగా, అందుకు కొంచెం నురగ వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు దీనిలో కాస్త ఇవి వేద్దాము, వెల్లుల్లి. ఇప్పుడు నాలుగు ఎండుమిర్చి, నాలుగు ఎండుమిర్చి మధ్యలోకి ఇట్లా తుంచుకుని వేద్దాం. నాలుగు ఎండుమిర్చి ఇదిగోండి ఇలా.
ఇదిగోండి నాలుగు కరివేపాకు రెబ్బలు, ఇదిగోండి నాలుగు కరివేపాకు రెబ్బలు నాలుగు వేసుకుందాము. ఇదిగోండి వేగిపోయింది. ఇప్పుడు కాస్త అల్లం పేస్ట్ వేసుకుందాము. ఇప్పుడు కాస్త అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇదిగోండి కాస్త వేసుకుంటే పచ్చివాసన పోతుంది. ఇదిగోండి బాగా ఫ్రై అవనిద్దాము. ఇలా వేయించుకుంటే సరిపోతుంది సరిపోతుంది. దీనిలో కాస్త పసుపు కూడా వేసుకుందాము. కాస్త పసుపు వేసుకుందాం, సరిపోతుంది. ఇంకా ఇదిగోండి అయిపోయింది. ఇంకా చల్లారనిద్దాం. చల్లారనిచ్చిన తర్వాత అప్పుడు పచ్చట్లో కలిపేద్దాము. ఇప్పుడు దీనిలో వేసుకుని కలుపుకుందాము ఈ తాలింపు అంతా. ఇప్పుడు కలుపుకుందాము. ఇట్లా వెడల్పుగా ఉన్న గిన్నె అయితే మనకి ఫ్రీగా కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. పచ్చడి అంతా కలుస్తుంది. ఈజీగా ఉన్న చిన్న ఇప్పుడు ఆయిల్ సాలనట్లుగానే ఉంటుంది. సరిపోలేదేమో ఆయిల్ అనుకుంటాం. రేపు ఆగి ఎల్లుండి మళ్ళీ తీసి చూస్తే ఆయిల్ పైకి తేలుతూ ఊరుతుంది, బాగుంటుంది. మనం బయట ఉంచితే రెండు నెలలు ఉంటుందండి. మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నాలుగు నెలలు ఫ్రెష్గా ఉంటుంది, బాగుంటుంది. కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.